SIRCILLA పట్టణం నుంచి పాలిస్టర్ వస్త్ర వ్యాపారుల సంఘం అధ్యక్షులు భాస్కర్ గారు, మాజీ అధ్యక్షులు శంకర్ గారు, గోవిందరవి గారు, వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం. ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా మా చిరకాల వాంఛ అయిన యార్ను డిపోను మాకు దారం ఇంతకాలం ఎంతో దూరంగా ఉండేది. అది మా బతుకు ఆధారం అయినా అది బహుదూరంగా ఉండేది. ఆ బహుదూరాన్ని దూరం తగ్గించి కేవలం 12 కిలోమీటర్ల దూరానికి పట్టుకొచ్చినందుకు వారికి కృతజ్ఞతగా ఈరోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మా సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇంకా ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి నేతన్నలకు. పాలిస్టర్ సమస్యలే కాకుండా కాటన్ పరిశ్రమ కూడా సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు దానికి ఉన్న అనుబంధ సంఘాలకు కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ప్రజాపాలనలో ప్రజల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా దానికి అండగా ఉండి మేము సమస్యలను ఇవాళన్నీ కూడా నెరవేర్చుకుంటామన్న ఒక ఉద్దేశం కొద్దీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినప్పుడే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి ఇవాళ వారందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున పట్టణంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే